అచ్చమైన ఆప్యాయత పూల వర్షమై కురుస్తుండగా స్వచ్ఛమైన ప్రేమానురాగాలు నిండిన గుండెల నడుమ గౌరవాభిమానాలు పాదాభివందనాలుగా మారిపోయాయి. హర్షాతిరేకంతో ఆలింగనాలు వెల్లువెత్తగా భావోద్వేగాలతో కళ్లు చెమర్చాయి. జగమంత కుటుంబం నాది అంటూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కదం తొక్కి ఘన విజయం అందుకున్న జనసేనాని పవన్ కళ్యాణ్కు సొంత కుటుంబ సభ్యుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురువారం తొలిసారిగా హైదరాబాద్లోని తన పెద్దన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వచ్చారు. దీంతో యావత్ మెగా కుటుంబం ఆనందంలో మునిగిపోయింది. భార్య అన్నా లెజ్నోవా, కుమారుడు అకిరానందంతో కలిసి వచ్చిన పవన్ను కారు దిగిన వెంటనే అన్న కుమారులు రామ్ చరణ్, వరుణ్ తేజ్ కౌగిలించుకుని సాదరంగా ఆహ్వానించారు. వదిన సురేఖ చేపట్టుకుని ఇంట్లోకి తీసుకువచ్చి వీరతిలకం దిద్దారు. అమ్మ అంజనాదేవి గుమ్మడికాయతో దిష్టి తీశారు. అక్క చెల్లెలు హారతిచ్చిన అనంతరం బయటకు వచ్చిన చిరంజీవికి పవన్ చెప్పులు విడిచి మరీ పాదాభివందనం చేశారు. చిన్న తమ్ముడిని గట్టిగా హత్తుకుని చిరు ముద్దాడి భారీ పూలమాలను మెడలో వేశారు. ఈ దృశ్యం చూసి సోదరుడు నాగబాబు భావోద్వేగంతో కంటతడి పెట్టారు. తల్లిదండ్రుల సమక్షంలో బాబాయ్ పవన్కు పుష్పగుచ్చం అందించిన రామ్ చరణ్ పాదాభివందనం చేశారు. ఇంతలో ఆయన భార్య ఉపాసన రావడంతో అందరూ కలిసి గ్రూప్ ఫోటోకు పోజిచ్చారు. అదేవిధంగా పవన్ దంపతులకు కుటుంబ సభ్యులతో కలిసి నాగబాబు పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం డియర్ కళ్యాణ్ బాబు హ్యాట్స్ ఆఫ్ అని రాసి ఉన్న కేక్ను అమ్మ వదినలతో కలిసి పవన్ కట్ చేశారు. పవన్ దంపతులకు చిరంజీవి దంపతులు కొత్త దుస్తులు పెట్టారు. ఈ వీడియో నెట్టింట హల్చల్ చేస్తుంది.